Hello everyone, welcome to my channel. కథ నచ్చితే లైక్ చేయండి. లైక్ చేయటం వల్ల చాలామందికి రీచ్ అవుతుంది. మనం కథలోకి వెళ్ళిపోదాం. భూమి చాలా అందంగా ఉంటుంది. ఇరవై ఐదు ఏళ్ళు ఉంటాయి. వాళ్ళ అమ్మగారు చిన్నప్పుడే చనిపోవటం వల్ల భూమి వాళ్ళ నాన్న అన్నీ తానే అయి చూసుకుంటాడు. ఇంకా భూమికి పెళ్లి వయసు రావటం వల్ల వాళ్ళ నాన్నగారు భూమికి పెళ్లి చేయాలి అనుకుంటాడు. కానీ భూమి మాత్రం, ఎలా నాన్నగారు ఇలా అయితే మీరు నాకు పెళ్లి చేయాలి అంటున్నారు, కానీ పెళ్ళయ్యాక మీరు నాతో ఉండాలి అంటే ఒప్పుకోవటం లేదు, ఒంటరిగా ఉంటాను అంటున్నారు. అలా అయితే కుదరదు నాన్నగారు అంటుంది. భూమి తండ్రి మాత్రం, పెళ్ళైతే ఏమవుతుందమ్మా, నీతోనే ఉండాలంటే కష్టం కదా తల్లి, అయినా నిన్ను చూడకుండా నేను ఉండలేను కదా, అప్పుడప్పుడు వచ్చి చూస్తూ ఉంటాను అంటాడు. భూమి మాత్రం, నేను వెళ్ళిపోతే మీరు ఒంటరి వారవుతారు, మీతో మాట్లాడటానికి, ఒంట్లో బాగోలేకపోతే చూసుకోవటానికి ఎవరుంటారు, దీనికి ఒకటే సొల్యూషన్ ఉంది నాన్న అంటుంది. అదేంటంటే మీరు నాకన్నా ముందే పెళ్లి చేసుకోవాలి అంటుంది. భూమి వాళ్ళ నాన్న, నేను మళ్ళీ పెళ్లి చేసుకోవటం ఏంటమ్మా, అది కూడా ఈ వయసులో, నువ్వేదో తెలిసి తెలియక మాట్లాడుతున్నావు, మళ్ళీ నేను పెళ్లి చేసుకోవటం కుదరదు భూమి అంటాడు. అయితే నన్ను కూడా క్షమించండి నాన్న, నేను పెళ్లి చేసుకోలేను అంటుంది. భూమి మొండిగా వాదించకు తల్లి, పెళ్లి వయసుకు వచ్చిన కూతురుంది, నేను మళ్ళీ పెళ్లి చేసుకుంటే నలుగురు ఏమనుకుంటారు, నువ్వే చెప్పమ్మా అంటాడు. అయినా నేను ఒంటరిగా ఉండగలను అని కూడా అంటాడు. భూమి ఇలా అంటుంది, నాన్న చూడండి, నేను నలుగురి గురించి అస్సలు పట్టించుకోను, రేపు పొద్దున నేను వెళ్ళిపోయాక మిమ్మల్ని ఆ నలుగురు చూసుకుంటారా చెప్పండి అంటుంది. ఇంకా భూమి వాళ్ళ నాన్న ఎంత వద్దన్నప్పటికీ చివరికి భూమి మాటే నెగ్గుతుంది. ఇంకా వాళ్ళ నాన్న పెళ్ళికి ఒప్పుకుంటాడు. ఇంకా భూమి వాళ్ళ నాన్నగారికి తగిన ఒక అమ్మాయిని చూసి పెళ్లి చేస్తుంది. ఆమె మొదట్లో బాగానే ఉంటుంది. కానీ ఎప్పుడైతే భూమి వాళ్ళ నాన్న తనకి మంచి సంబంధం కోసం వెతుకుతున్నాడు అని తెలిసి, అమ్మో ఈ అమ్మాయికి ఒక ధనవంతుడి అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేయాలంటే చాలా నగలు పెట్టాలి, కట్నాలు కానుకలు భారీగా ఇవ్వాల్సి వస్తుంది, ఈయన గారు ఉన్నదంతా ఊడ్చి కూతురికే ఇస్తే ఇంకా నాకేం మిగులుతుంది, చూస్తా చూస్తా ఈ సంబంధాలు ఎలా కుదురుతాయో నేను కూడా చూస్తా అనుకుంటుంది. ఇంకా భూమికి ఏం సంబంధం వచ్చినా తల్లి మాత్రం, ఆ సవతి తల్లి మాత్రం, ఈ అబ్బాయి అలాంటివాడు, ఈ అబ్బాయి వాళ్ళ అమ్మ గయ్యాలి, ఆ అబ్బాయి ఫ్యామిలీ అంత మంచి ఫ్యామిలీ కాదు, ఈ అబ్బాయికి జీతం అంత ఎక్కువగా రాదు, మా బంధువుల ద్వారా తెలుసుకున్నాను అని ఇలా ఎన్ని సంబంధాలు వచ్చినా ఏదో ఒక రీజన్ చెప్పి చెడగొట్టేది. ఇంకా భూమి వాళ్ళ నాన్నగారు నా కూతురికి ఎంత వెతికినా ఒక్క మంచి సంబంధం కూడా రావటం లేదు అని బాధపడుతూ ఉంటుండేవాడు.
ఇంకా భూమి జాబ్ చేసేది. తను ఆఫీస్ నుండి వచ్చాక భూమి కొంచెం ఒంట్లో బాగోలేకపోవటం వల్ల బట్టలన్నీ అలాగే ఉండిపోయాయి, కొంచెం వాషింగ్ మిషన్లో వేసి ఆరబెట్టమ్మా అని ఇలా భూమి వచ్చాక ఖాళీగా ఉంచకుండా ఏదో ఒక పని చెప్పేది సవతి తల్లి. అంట్లు కడగటం, వంట చేయటం, ఇలా ఏదో ఒకటి. అయితే భూమి కూడా తనకి నిజంగానే ఒంట్లో బాగోలేదేమో అని చెప్పేసి తను చెప్పిన పనులన్నీ చేస్తూ పోయేది. ఇది ఇలా ఉండగా ఒకరోజు భూమి ఆఫీస్ నుంచి వస్తున్నప్పుడు ఒక ముసలావిడ వాకింగ్ చేస్తూ కళ్ళు తిరిగి పడిపోబోతుంటే భూమి తనను పడ పడిపోకుండా పట్టుకుంటుంది. ఇంకా ఆ ముసలావిడ ఇల్లు కనుక్కొని తనను ఇంట్లో దిగబెడుతుందన్నమాట. ఇంకా ఇదిలా ఉంటే నిజ నిజానికి ఆ ముసలావిడకు ఒక మనవడు ఉన్నాడు. ఆయన ఒక పెద్ద బిజినెస్ మ్యాన్ అన్నమాట. అయితే ఆయన చిన్నప్పుడే తన తల్లి తండ్రి విడిపోయి అతనిని తన బామ్మ దగ్గరే వదిలేశారు. వాళ్ళ జీవిత జీవితాలు వాళ్ళు చూసుకుంటున్నారు. అయితే ఆ బామ్మగారే తనను పెంచి మంచిగా చదివించి ఒక పెద్ద బిజినెస్ మ్యాన్ చేస్తుంది. కానీ అతని తల్లిదండ్రుల ఎఫెక్ట్ ఆ బాబు పైన పడటం వల్ల ఆయన జీవితంలో పెళ్లి చేసుకోకూడదు అనుకుంటాడు. ఆయనకు పెళ్లి పైన మంచి అభిప్రాయం ఉండదు. కానీ బామ్మ మాత్రం అతనికి ఒక మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేయాలి అనుకుంటుంది. చూడు బాబు, మీ అమ్మా నాన్న విడిపోయారు అని ఇంకా లోకంలో పెళ్లి చేసుకున్న వాళ్ళు అందరూ అలానే ఉంటారు అనుకోకు అంటుంది. అవినాష్ మాత్రం, ఏంటి బామ్మగారు ఎప్పుడు పెళ్ళి పెళ్ళి అని ఇరిటేట్ చేస్తావు, పెళ్లి చేసుకోకపోతే ఏం కొంపలనుకుంటాయి, పని వాళ్ళు ఉన్నారు, డబ్బు ఉంది, ఆస్తులున్నాయి, అంతస్తులున్నాయి, పెళ్లి చేసుకోకపోతే ఏమవుతుంది అంటాడు. ఇలా వాళ్ళ మధ్య ఆర్గ్యుమెంట్స్ అవుతూ ఉంటాయి. బామ్మగారు మాత్రం, హా నువ్వు కూడా మీ తాతగారిలాగా మొండివాడివి, నేనేమైనా తక్కువ అనుకుంటున్నావా, నేను కూడా తగ్గను, నేను మీ తాతగారి ఇంట్లో ఉంటాను, నువ్వు పెళ్ళికి ఒప్పుకునేదాకా నీ బంగ్లాలో ఉండను, నేను వెళ్ళిపోతున్నాను, నువ్వు కానీ నీ సెక్యూరిటీ కానీ నా ఇంటి చుట్టూ కనిపించారో బాగుండదు, చెప్తున్నా, నేను ఊరు విడిచిపెట్టి వెళ్ళిపోతాను అని అంటుంది బామ్మ. ఇంకా తన భర్త కట్టించిన ఇంటికి వెళ్ళిపోతుంది బామ్మ. ఇంకా అవినాష్, my God, ఈ బామ్మగారు ఈ పెళ్లి నస ఎప్పుడు ఆపేస్తుందో ఏంటో, ఇంకా ఈవిడ నార్మల్ అయ్యేదాకా బ్రతిమాలుకోవాలి ఇంటికి రమ్మని, ఇంకా తప్పదు, ఎందుకంటే బామ్మ లేకపోతే నాకు తోచదు అనుకుంటాడు. ఇంకా విషయానికి వస్తే భూమి బామ్మగారిని ఇంట్లో దింపుతుంది కదా, తను నార్మల్ అయ్యాక ఇంకా బామ్మగారు భూమినే అలా చూస్తూ ఉంటుందన్నమాట. ఎందుకంటే భూమి చాలా అందంగా ఉంటుంది. ఇంకా బామ్మగారు ఇలా అనుకుంటుంటారు, ఈ అమ్మాయి చాలా బాగుంది, మంచిది కూడా, చాలా మంచి అమ్మాయిలాగా ఉంది, ఈ అమ్మాయి నా మనవడికి కరెక్ట్గా సరిపోతుంది అని అనుకుంటూ ఉంటుంది.
ఇంకా భూమి నేను వెళ్తాను బామ్మగారు అంటుంది. ఇంకా బామ్మగారు అమ్మాయి నీ పేరేంటి అంటుంది. భూమి అని చెప్పగానే చాలా బాగుంది అని అంటుంది. ఇంకా మెల్లగా నువ్వు ఎక్కడ ఉంటావు, ఎక్కడ జాబ్ చేస్తావు, మీ నాన్నగారు ఏం చేస్తుంటారు, మీ ఇల్లు ఎక్కడ, ఇలా మెల్లగా ఆమె గురించి అడుగుతుందనమాట. ఇంకా భూమి మాత్రం ఏంటి ఈవిడ పాపమని హెల్ప్ చేస్తే నా బయోడేటా మొత్తం అడుగుతుంది అని మనసులో అనుకుంటుంది. ఇంకా వెంటనే ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి అనుకొని ఇంకా సరే బామ్మగారు నేను వెళ్తాను, నాకు లేట్ అవుతుంది అని చెప్పేసి వెళ్ళిపోతుంది. సరే అమ్మాయి అప్పుడప్పుడు వస్తూ ఉండు, ఒంటరిగా ఉంటాను, కాస్త కాలక్షేపంగా ఉంటుంది అంటుంది బామ్మగారు. భూమి కూడా సరే అని చెప్పేసి వెళ్ళిపోతుంది. ఇంకా బామ్మగారి మనుమడు అవినాష్ మాత్రం అప్పుడప్పుడు తనకు వీలు కుదిరినప్పుడల్లా వచ్చి ఇంటికి రమ్మని బామ్మగారిని బ్రతిమాలుతూ ఉంటాడు. బామ్మ మాత్రం నువ్వు పెళ్లి చేసుకుంటా అని చెప్పు, అప్పుడే వచ్చేస్తా అంటుంది. అతను మాత్రం నో అంటాడు. అయితే నువ్వు వెళ్ళు అంటుంది బామ్మ. ఇలా జరుగుతూ ఉంటుంది. ఇంకా బామ్మగారు రోజు కావాలనే టైం చూసుకొని కరెక్ట్గా భూమి ఇంటికి వెళ్ళే సమయానికి వెళ్ళి భూమిని కలిసేదన్నమాట. అలా వాళ్ళకి పరిచయం పెరిగింది. భూమి టైం దొరికినప్పుడల్లా బామ్మ దగ్గరకు వచ్చేది. అయితే ఆ రోజు సండే ఉంటుంది. బామ్మ దగ్గరికి భూమి వస్తుంది ఎప్పట్లాగే. అదే రోజు తన మన్మడు అవినాష్ కూడా వస్తాడు. భూమిని చూడగానే వావ్ అనుకుంటాడు. కానీ పెళ్ళి ప్రేమ అంటే ఆయనకు నమ్మకం లేదు కాబట్టి ఇగ్నోర్ చేస్తాడు. ఇంకా బామ్మగారు ఇదిగో చూడు చూడు, ఈమె నా ఫ్రెండ్, నాకు కూడా ఫ్రెండ్స్ ఉన్నారు, ఏమనుకుంటున్నావు నువ్వు అంటుంది. అవినాష్ని చూసి భూమి షాక్ అవుతుంది. ఎందుకంటే ఈ బామ్మగారికి ఎవరు లేరు అనుకున్నా, కానీ మనవడు కూడా ఉన్నాడా అని అన్నట్లు. అయితే ఆయన ఒక మూడు కార్లు ఇంకా సెక్యూరిటీతో వస్తాడు. ఇంత డబ్బు ఆస్తి ఉంది, చాలా డబ్బు గలవారు అనుకుంటా, కానీ బామ్మని జాగ్రత్తగా చూసుకోకుండా తన దగ్గరే ఉంచుకోకుండా ఇలా ఉంచుతున్నాడేంటి, అది కూడా ఒంటరిగా, ఏంటో ఈ మనిషి, ఆయన డబ్బున్న వాళ్ళంతా ఇలాగే ఆలోచిస్తారు అని అనుకుంటుంది భూమి. అయితే బామ్మగారి మన్మడు అవినాష్ రోజు వచ్చి బ్రతిమలాడుతున్నాను కదా బామ్మ, ప్లీజ్ రావచ్చు కదా అంటాడు. అయితే నువ్వు ఒప్పుకున్నట్టేనా అని అంటుంది బామ్మ. అయితే అతను నేను పెళ్లి చేసుకోలేను బామ్మ, నా వల్ల కాదు అంటాడు. అయితే రాను అంటుంది బామ్మ. సరే నీ ఇష్టం, నేను మళ్ళీ వస్తా అంటూ వెళ్ళిపోతాడు అవినాష్. ఇంకా అక్కడ ఏం జరుగుతుందో భూమికి అర్థం కాదు. ఎందుకంటే బామ్మగారేమో రాను రాను అంటుంది ఎంత పిలిచినా, ఇంకా అవినాష్ ఏమో బ్రతిమాలుతున్నాడు. అంటే భూమి ఏమనుకుంటుందంటే, అంటే ఇక్కడ నేను అనుకున్నది కాదు, ఇంకా వేరే ఏదో విషయం ఉంది, ఇక్కడ ఏదో జరుగుతుంది అనుకుంటుంది భూమి.
ఇంకా మన్మడు వెళ్ళిపోయాక ముసలావిడ, నాకున్న ఒక్కగానొక్క మన్వడు కోట్లకి అధిపతి, కానీ పెళ్ళి వద్దంటున్నాడు. మనిషి బంగారం, వాడికి తల్లి తండ్రి ప్రేమ దొరకలేదు, నేనే వాడికి ప్రపంచం. నేను పోయాక బిడ్డ ఏమైపోతాడో అని నాకు బెంగగా ఉంది భూమి. ఎలాగైనా ఒక మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేయాలి నేను చచ్చేలోపు అని కథ మొత్తం చెబుతుంది. అదంతా విన్న భూమి పాపం అన్నట్లు ఫేస్ పెడుతుంది. అలా చెబుతున్న బామ్మ తన మాటలు ఆపేసి భూమి వైపు అలానే చూస్తూ ఉండిపోతుంది. ఇంకా భూమి మనసులో ఏమనుకుంటుందంటే, ఇదేంటి ఈమె నా వైపే చూస్తుంది, తన మనవడు పెళ్లి చేసుకోకపోతే నేనేం చేయను అని, అలాగా బామ్మగారు అని నాకు టైం అవుతుంది నేను వెళ్తాను అని చెబుతుంది. ఇంకా అక్కడి నుంచి భూమి వెళ్ళిపోతుంది. ఇంకా మరుసటి రోజు ఉదయం ఆమె భూమి కోసం వెయిట్ చేస్తూ ఆఫీస్కి వెళ్ళనివ్వకుండా, నీకు అర్జెంటుగా ఒక విషయం చెప్పాలి, ఇంటికి రా భూమి అంటుంది. బామ్మగారు నాకు ఆఫీస్కి టైం అవుతుంది, నేను ఈవినింగ్ వస్తానులే, ఇప్పుడు వెళ్ళిపోతాను అని అంటుంది. అయితే అమ్మాయి అమ్మాయి నేను ఈవినింగ్ వరకు ఆగలేను, చాలా ముఖ్యమైన విషయం అని పట్టుబట్టడంతో భూమి హా సరే సరే అలాగే వస్తానులే అంటుంది. ఇంకా భూమి బామ్మగారు ఇద్దరు కలిసి ఇంటికి వెళ్తారు. ఇదిగో చూడు అమ్మాయి, నేను చెప్పేది శ్రద్ధగా విను, చాలా చాలా ముఖ్యమైన విషయం అంటుంది బామ్మగారు. భూమి ఏంటా అన్నట్టు అలా చూస్తూ ఉంటుందన్నమాట. నా మనుమడిని చూసావు కదా, వాడిని నువ్వు పెళ్లి చేసుకోవాలి అని డైరెక్ట్గా చెప్తుంది బామ్మగారు. భూమి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఎందుకంటే భూమికి ఏం అర్థం కాదు. అప్పుడు ఏంటి బామ్మగారు ఏం మాట్లాడుతున్నారు, నేను మీ మనవడిని పెళ్లి చేసుకోవటం ఏంటి, నేనేదో పైన పైన చెప్పటం లేదు భూమి, అన్నీ ఆలోచించే చెప్తున్నా అంటుంది బామ్మగారు. నువ్వే నా మనవడికి సరైన అమ్మాయివి, నా కోసం ఒప్పుకో భూమి అని అంటుంది. నేను మీ ఇంట్లో వాళ్ళతో మాట్లాడతాను. భూమికి ఆ అబ్బాయి నచ్చినప్పటికీ పెళ్ళంటే ఇష్టం లేని ఆ మోనార్కిని నేను ఎలా పెళ్లి చేసుకోను, ఇది ఎలా సాధ్యపడుతుంది బామ్మగారు అని అంటుంది. హా ఇప్పుడు విషయానికి వచ్చావు, ఈ రోజట్టుండి నువ్వు నేను అదే పనిలో ఉంటాం, అంటే మనిద్దరం కలిసి ప్లాన్ చేసి నా మనువడిని పెళ్ళికి ఒప్పించాలి, వాడు నిన్నే పెళ్లి చేసుకుంటాను అనేలాగా మనం ఇద్దరం చెయ్యాలి. హా ఇది మరీ బాగుంది బామ్మగారు, ఇంకా ఆయన ఒప్పుకున్నట్టే నేను పెళ్లి చేసుకున్నట్టే అంటుంది భూమి. సరే విను, ఈ రోజు నుండి నువ్వు ఏ ఏ జాబ్కి ఏ ఆఫీస్కి వెళ్ళాల్సిన అవసరం లేదు అంటుంది. హా అదేంటి బామ్మగారు, మరి నా జాబ్ ఎవరు చేస్తారు అంటుంది.
పెళ్ళయ్యాక మా వాడికి బిజినెస్లో హెల్ప్ చేద్దులే, బయటకు వెళ్ళి జాబ్ చేయాల్సిన అవసరం లేదు భూమి నీకు అని చెప్తుందనమాట. భూమికి ఏం అర్థం కాలేదు, కానీ ఫైనల్గా బామ్మగారు ఒప్పించారు. ఇంకా నెక్స్ట్ డే ఉదయం భూమిని రమ్మని చెప్తుంది. బామ్మగారు చెప్పినట్టే భూమి వెళ్తుంది. ఇంకా హా మనవరాలా వచ్చేసావా, మన మొదటి టాస్క్ ఏంటంటే మా వాడు ఉదయాన్నే ఇటువైపే జాగింగ్కి వస్తాడు, నువ్వు కూడా జాగింగ్కి వెళ్ళాలి అని చెబుతుంది. హా ఏంటి బామ్మగారు, నేను జాగింగ్ చేయాలా, నా వల్ల కాదు అని అంటుంది భూమి. ప్లీజ్ బుజ్జి ఒప్పుకోవే, మా వాడిని ఒప్పించాలంటే మనం ఈ తిప్పలు పడాల్సిందే అంటుంది. సరే సరేలే వెళ్దామని అంటుంది భూమి. ఇంకా వాళ్ళిద్దరూ కలిసి వెళ్తారు. అయితే చూడు చూడు ఇదే దారిలో వస్తాడు, నేను ఆ చెట్టు చాటున దాక్కుని ఉంటా, నువ్వు కూడా అటు ఇటు పరిగెత్తుతూ ఉండు వాడు వచ్చే వరకు అని చెప్తుంది బామ్మగారు. భూమి అలానే చేస్తుంటే ఇంకా అవినాష్ వచ్చేస్తాడు. భూమి ఆయాసంగా, హాయ్ అవినాష్ గారు, మీరు కూడా ఇక్కడికే వస్తారా జాగింగ్ చేయటానికి అంటుంది. అవినాష్ కొంచెం సీరియస్గా, అవును నేను రోజు ఇక్కడికే వస్తాను అంటాడు. ఇంకా నేను కూడా, కానీ మీరు ఎప్పుడూ కనిపించలేదు అంటుంది భూమి. మీరు కూడా నాకు కనిపించలేడు అంటాడు అవినాష్. అలా ఏదో మాట్లాడించటానికి ట్రై చేస్తున్నప్పటికీ అవినాష్ మాత్రం వన్ వర్డ్ ఆన్సర్స్ ఇస్తాడు. ఇంకా భూమిని ఇగ్నోర్ చేస్తాడు. భూమి అనుకుంటుంది, ఇతగాడు మాట్లాడితే ముత్యాలన్నీ రాలిపోతాయి అనుకుంటున్నాడేమో, ఓన్లీ నేను చెప్పిన దానికే ఆన్సర్ చేస్తుండు, చాలా మితంగా మాట్లాడుతుండు అనుకుంటుంది. ఇంకా అవినాష్ వెళ్ళిపోతాడు. అవినాష్ వెళ్ళిపోగానే బామ్మ మెల్లగా బయటికి వస్తుంది. ఏమైనా మాట్లాడారా అని క్యూరియాసిటీగా అడుగుతుంది. హా మాట్లాడాం, కానీ అతను కాదు, నేనే మాట్లాడాను. మీ మనవడు చాలా మితంగా మాట్లాడుతున్నాడు, ఓన్లీ వన్ వర్డ్ ఆన్సర్స్ అని అలా చెబుతుంది. నెమ్మది నెమ్మదిగా మాట్లాడతాడులే, ఇప్పుడే కదా మొదలైంది అంటుంది బామ్మగారు. పద వెళ్దాం, నెక్స్ట్ ప్లాన్ వేయాలి ఇంకా అని నెక్స్ట్ డే అవినాష్ షాపింగ్ మాల్కి వెళ్తున్నట్టు తెలుస్తుంది బామ్మగారికి. ఇంకా భూమి వచ్చాక పద పద మనం షాపింగ్కి వెళ్ళాలి అంటుంది. బామ్మగారు నేను నిన్ననే షాపింగ్ చేసేసాను, నాకేం అవసరం లేదు అంటుంది భూమి. అరే మనం వెళ్ళేది షాపింగ్కి కాదు మనవరాలా, అక్కడికి అవినాష్ వస్తున్నాడంట, వెళ్ళి వాడిని కలవాలి అని అంటుంది. అలాగా సరే వెళ్దాంలే అంటుంది భూమి. ఇంకా ఇద్దరు కలిసి షాపింగ్ మాల్కి వెళ్తారు. భూమి, నేను ఫస్ట్ ఫ్లోర్లోనే ఉంటాను, నువ్వు పైన పైకి వెళ్ళు, అవినాష్ వచ్చాక మాట్లాడు, వాడితో ఏదో ఒకటి మాట్లాడించు అని చెబుతుంది. సరే అని చెప్పేసి భూమి పైకి వెళ్తుంది. బామ్మ కింద ఫ్లోర్లోనే ఉంటుంది. ఇంకా తర్వాత అవినాష్ వస్తాడు. వచ్చాక భూమి సీరియస్గా షాపింగ్ చేస్తున్నట్టు, అప్పుడే అవినాష్ని చూస్తున్నట్టు అలా యాక్ట్ చేస్తుందన్నమాట.
ఇంకా అవినాష్ని చూడగానే, హే అవినాష్ గారు, what a surprise, మీరు రెగ్యులర్గా ఇక్కడికే వస్తారా షాపింగ్కి అని అంటుందన్నమాట. అక్కడ భూమిని చూసిన అవినాష్ మనసులో ఏమనుకుంటాడంటే, ఏంటి ఈ అమ్మాయి నేను ఎక్కడికి వెళ్తే అక్కడనే ప్రత్యక్షమవుతుంది అనుకుంటాడు. అనుకొని వెంటనే లేదు లేదు నేను అప్పుడప్పుడు వస్తానని సీరియస్గా అంటాడు. ఇంకా పక్కన ఉన్న పిఏ ఏమంటాడంటే, అవును మా సార్ అన్ని కస్టమైజ్డ్ డ్రెస్సెసే వేసుకుంటాడు, ఇక్కడికి చాలా రేర్గా వస్తాడని చెప్తాడు. ఇంకా భూమి మాత్రం మనసులో అబ్బో అనుకుంటుంది. తర్వాత అవినాష్ గారు మనము కాఫీకి వెళ్దాం వస్తారా అంటుంది. అయితే అవినాష్ మాత్రం వాచ్ చూసుకుంటూ లేదు లేదు నాకు టైం అవుతుంది నేను వెళ్ళాలి అంటాడు. ఏం కాదులేండి ఫైవ్ మినిట్సే కదా అని చెప్పేసి తీసుకెళ్తుంది. తర్వాత కాఫీ ఆర్డర్ ఇచ్చిన తర్వాత అవినాష్ ఒక్క మాట కూడా మాట్లాడకుండా కాఫీ తాగేసి వెళ్ళిపోతాడు. ఇంకా బాయ్ చెప్పేసి. ఇంకా భూమి మాత్రం తలకి చేతులు పెట్టుకొని, ఇలా అయితే ఈ పెళ్ళి ఎలా జరుగుతుంది, అసలు ఆయన మాటలే మాట్లాడట్లేదు అని అనుకుంటుంది. ఇంకా బామ్మను కలిసి భూమి ఈరోజు కూడా అతను ఏం మాట్లాడలేదు అని చెప్తుంది. అయితే మనం ఇంకో ప్లాన్ వేద్దామంటుంది బామ్మగారు. చూడు భూమి, ఈరోజు నేను అవినాష్కి నచ్చిన వంటలన్నీ చేసిస్తాను, నువ్వే లంచ్ బాక్స్ తీసుకెళ్ళి వాడికి లంచ్ చేసేదాకా అన్నీ వడ్డించి లంచ్ చేసిన తర్వాత నువ్వు రావాలి, ఆఫీస్కి వెళ్ళి ఇవ్వాలి అని చెప్తుంది. అమ్మో నేను వెళ్ళను బాబోయ్ అంటుంది భూమి. ప్లీజ్ భూమి అలా అనొద్దు, నా మొహం చూసి వెళ్ళు భూమి అంటుంది. సరే అని చెప్పేసి బామ్మ వండిన వంటలన్నీ తీసుకొని వెళ్తుంది భూమి. అయితే భూమిని చూసిన అవినాష్ షాక్ తిని, ఏంటి నువ్వు ఇక్కడ ఏంటి, ఇవన్నీ ఎందుకు తీసుకొచ్చావు, ఈ లంచ్ ఏంటి అని అడిగితే, లేదు లేదు బామ్మగారు మీకు ఇష్టమైనవన్నీ వండి పంపించారు, ఎందుకంటే బామ్మగారు మీ పైన కోపంతో ఇక్కడికి రాలేరు కదా, అందుకే నాతో పంపించారు, నా ఆఫీస్ ఇక్కడే ఉంది కాబట్టి వెళ్తూ వెళ్తూ ఇవ్వచ్చు కదా అని చెప్పి నేను తీసుకొచ్చాను అంటే, ఆహా ఇదంతా బామ్మ పని అన్నమాట, నాకు ఇప్పుడు అంతా అర్థమవుతుంది. చూడు భూమి, మా బామ్మ గురించి నాకు బాగా తెలుసు, నువ్వు అనవసరంగా నీ టైం వేస్ట్ చేసుకోకు, ఇదంతా వర్కౌట్ అవ్వదు అని చెప్తుంది. ఇంకా భూమికి ఏం మాట్లాడాలో అర్థం కాక బాధతో తిరిగి వెళ్ళిపోతుంది. బామ్మకు జరిగింది మొత్తం చెప్తుంది. పర్లేదులే భూమి, ఇవన్నీ మామూలేలే, ఎలాగైనా వాడిని ఒప్పిద్దామంటుంది బామ్మగారు. భూమి మాత్రం అతను ఒప్పుకునేలా లేడు బామ్మగారు అంటే, కొంచెం ఓపిక పట్టమ్మా నా కోసం అని చెప్తుంది బామ్మ. ఇంకా నెక్స్ట్ డే ఫ్యామిలీ ఫంక్షన్ ఉంటుంది. అక్కడికి అవినాష్ కూడా వస్తాడు. భూమిని కూడా తీసుకెళ్దాం అనుకుంటుంది బామ్మ. కానీ భూమిని తీసుకెళ్లాలంటే వాళ్ళ ఇంట్లో చెప్పాలి కదా. ఇంకా భూమి వాళ్ళ ఇంటికి వెళ్ళి బామ్మగారు అంతా మాట్లాడుతుంది పెళ్లి గురించి. ఇంకా వాళ్ళ సౌతి తల్లి ఉంటుంది కదా, ఇంకా తా తనేమో ఈ సంబంధం కూడా చెడగొట్టాలి అని అనుకుంటుంది. కానీ ఒకసారి అయితే ఇంటికి వెళ్ళి చూద్దాంలే అని చెప్పేసి ఇంకా బామ్మ ఏ ఇంట్లో అయితే ఉంటుందో అక్కడికి వాళ్ళ నాన్న ఇంకా వాళ్ళ సౌతి తల్లి ఇద్దరు వెళ్ళి చూస్తారు. ఇంకా ఇల్లు అంతంత మాత్రంగానే పాతబడిన పాడుబడినట్లు అనిపిస్తుంది కాబట్టి ఇంకా వాళ్ళ సవతి తల్లి ఏమనుకుంటుందంటే, అంత గొప్ప సంబంధం ఏం కాదులే, ఇంకా అబ్బాయి ఏదో బ్రతకడానికి ఏదో చిన్న బిజినెస్ చేస్తున్నట్లున్నాడు, ఈ ఇల్లు చూస్తేనే అర్థమవుతుంది అని అనుకుంటుంది. ఈ సంబంధమే ఖాయం చేస్తే సరిపోతుంది అని అనుకుంటుంది సవతి తల్లి. ఇంకా భూమి వాళ్ళ తల్ తండ్రికి మొత్తం చెప్పేస్తుంది ఈ విషయం కాబట్టి ఇక భూమి తండ్రి కూడా ఓకే చేస్తాడనమాట. ఇంకా వాళ్ళ సవతి తల్లి కూడా ఈ ఈ సంబంధం బాగుంది, నాకు ఓకే అని చెబుతుంది. ఇంకా భూమి కూడా రోజు రోజుకి అవినాష్ అంటే ఇష్టపడుతుంది అనమాట. అందుకోసం బామ్మ ఏం చెప్పినా చేస్తుంది. ఇంకా నెక్స్ట్ డే ఫ్యామిలీ ఫంక్షన్కి తీసుకెళ్ళాలనుకుంటుంది కాబట్టి ఇంకా బామ్మ ఏం చెప్తుందంటే, చూడు భూమి, నేను ఏ బట్టలు అయితే కస్టమైజ్ చేస్తానో అవే వేసుకో, ఇంకా నేను కొన్న నగలే వేసుకో అని చెప్తుంది. అలా ఎందుకు బామ్మగారు అంటే, నువ్వు నా మన్మడికి కాబోయే భార్యవు భూమి, ఇంకా ఫ్యామిలీ ఫంక్షన్ కంటే అలాగే ఉండాలి కదా అని చెబుతుంది. ఇంకా భూమి కోసం ఖరీదైన నగలు ఇంకా చాలా మంచి బట్టలు ఆమె రెడీ చేయిస్తుంది. ఇంకా భూమి ముందే అందంగా ఉంటుంది, అవి వేసుకోగానే భూమి ఏంజల్లా మెరిసిపోతుంది. నా దిష్టే తగిలేలా ఉంది నీకు, ఇంకా మా మనవడు చూస్తే ఫ్లాట్ అయిపోతాడు అని అంటుంది బామ్మగారు. భూమి కూడా నవ్వుకుంటుంది. ఇంకా ఇద్దరూ కలిసి ఫంక్షన్కి వెళ్తారు. అక్కడికి అవినాష్ కూడా వస్తాడు. ఇంకా ఒక్కసారిగా భూమిని చూసిన అవినాష్ అలాగే షాక్లో ఉండిపోయి ఒక టూ మినిట్స్ అలాగే చూస్తాడు. బామ్మ మాత్రం పక్క నుండి లోపల లోపల ముసి ముసి నవ్వులు నవ్వుకుంటూ, ప్లాన్ వర్కౌట్ అయింది, నా మన్మడు భూమిని అలాగే చూస్తున్నాడు, ఇంకా పెళ్ళికి ఒప్పుకున్నట్టే అని చెప్పేసి చాలా సంతోషపడుతూ ఉంటుందన్నమాట. ఇంకా ఆ ఫంక్షన్లో అందరూ డాన్సులు వేస్తుంటారు. ఇంకా బామ్మగారు భూమి కూడా చెప్తారు, నువ్వు కూడా డ్యాన్స్ వెయ్యి అవినాష్తో కలిసి అంటే, భూమి నో నో అంటుంది. వెయ్యాలి వెయ్యాలి అని చెప్పేసి బామ్మగారే బతిమాలి పంపిస్తుంది. ఇంకా కొద్దిసేపు భూమి ఇంకా అవినాష్ కొద్దిసేపు డ్యాన్స్ చేసిన తర్వాత సడన్గా అవినాష్కి వాళ్ళ అమ్మ నాన్న గురించి గుర్తుకొస్తుందన్నమాట. ఎప్పుడైతే భూమిని ఇష్టపడుతున్నా అని అనుకుంటుంటాడో వాళ్ళ అమ్మ నాన్న గుర్తుకొస్తారు అవినాష్కి. ఆపేసే భూమి, ఇలాంటివన్నీ వర్కౌట్ అవ్వవని చెప్పాను కదా, మళ్ళీ మళ్ళీ ఎందుకు ఇలా చేస్తున్నావు, మా బామ్మ మాటలు వినొద్దు, ఇక్కడ నుంచి వెళ్ళిపో భూమి, నువ్వు నాకు కనిపించకు అని అంటాడు అవినాష్. ఇంకా భూమి మాత్రం ఏడ్చుకుంటూ ఫంక్షన్ నుండి వెళ్ళిపోతుంది. బామ్మ కూడా బాధపడుతూ ఇంటికి వెళ్ళిపోతుంది. ఇంకా భూమి ఏం చెప్తుందంటే, బామ్మగారు ఇదంతా వదిలేద్దాం, ఈ ప్రయత్నాలన్నీ వదిలేద్దాం, ఇంకా నా వల్ల కాదు బామ్మగారు, అతనిని మనము ఒప్పించలేం, ఇంకా నేను ఇక్కడ నుండి వెళ్ళిపోతాను, ఎందుకంటే నేను ఇక్కడే ఉండలేను, ఎందుకంటే నేను అవినాష్ని ఇష్టపడుతున్నాను, ఆయన జ్ఞాపకాలు ఇక్కడే ఉంటే నన్ను చాలా బాధిస్తాయి, నేను దూరం వెళ్ళిపోయినట్టయితే నేను అవినాష్ జ్ఞాపకాల నుండి బయటికి రావచ్చు అని చెప్పేసి సారీ బామ్మగారు అని చెప్పేసి వెళ్ళిపోతుంది.
ఇంకా బామ్మగారు కూడా ఏమీ చేయలేక ఇంత మంచి అమ్మాయిని కాదనుకుంటున్నాడు, వాడు చాలా దురదృష్టవంతుడు అని చెప్పేసి తనలో తాను ఏడ్చుకుంటుంది. ఇంకా నెక్స్ట్ డే ఏమవుతుందంటే భూమి ఇంకా వేరే దగ్గరికి వెళ్ళడానికి తన ప్రయత్నాలు కొనసాగిస్తుందన్నమాట. ఎప్పుడైతే అవినాష్ భూమిని తిడతాడో అప్పటి నుంచి భూమి గురించి ఆలోచించటం మొదలు పెడతాడు. పదే పదే భూమే గుర్తుకొస్తుంది. ఆయన జాగింగ్ దగ్గర చూస్తాడు, షాపింగ్ మాల్లో చూస్తాడు. ఆ నెక్స్ట్ రెండు మూడు రోజులు భూమి అతనికి అసలు కనిపించదు, ఎంత వెతికినా కనిపించదు. ఇంకా అవినాష్ మాత్రం ఇంకా భూమిని కలవాలి అని చెప్పేసి బామ్మ దగ్గరికి వస్తాడు. బామ్మ బామ్మ భూమి వచ్చిందా, ఎక్కడుంది అంటే, ఇంకెక్కడ భూమి, భూమిని కాదన్నావు కదా, తను వెళ్ళిపోతా అంది, దూరంగా వెళ్ళిపోతానని చెప్పింది అంటే, దూరంగా వెళ్ళిపోవటం ఏంటి బామ్మ, ఇన్ని రోజులు భూమి వెంట పడుతున్నప్పటికీ నేను ఏమీ తెలుసుకోలేకపోయాను, కానీ భూమి కనిపించకపోయేసరికి నాకు భూమే గుర్తుకు వస్తుంది, నేను తనని పెళ్లి చేసుకుంటాను అని చెప్తూ చెప్తాడు. అయితే అరే ఈ విషయం నువ్వు ముందే చెప్పొచ్చు కదరా, ఇప్పుడు ఆ అమ్మాయి వెళ్ళిపోయి ఉంటుంది, చాలా లేట్ అయిపోయింది అని అంటుంది. ఇంకా బామ్మగారు కూడా చాలా ఆశ్చర్యపోతూ చాలా ఆనందపడుతుందన్నమాట. సరే సరే ఇంకా మనం వెళ్దాం పద భూమి ఇంటికి అని అంటుంది. ఇద్దరు కలిసి భూమి వాళ్ళ ఇంటికి వెళ్తే భూమి వాళ్ళ నాన్న అంటాడు, తనకి జాబ్ వేరే దగ్గర వచ్చింది, తను ఇప్పుడే రైల్వే స్టేషన్కి వెళ్ళిపోయింది అని అంటుంది అంటాడు. ఇంకా సవతి తల్లికి కూడా పెళ్ళి జరగాలని ఉంటుంది కాబట్టి ఇప్పుడే వెళ్ళింది చూడండి చూడండి తొందరగా అని అంటుంది అనమాట. ఇద్దరు కలిసి రైల్వే స్టేషన్కి వెళ్తారు. అటు ఇటు చూస్తారు, ఎంత వెతికినా భూమి కనిపించదు. చివరగా ఒక ట్రైన్ విండోలోంచి కనిపిస్తుంది. వెంటనే అవినాష్ వెళ్ళి భూమి ముందు కూర్చుంటాడు. చూసి ఒక చిన్న స్మైల్ ఇస్తాడు. భూమి అంటుంది, చూడండి అవినాష్ గారు, ఇప్పుడు మాత్రం నేను మిమ్మల్ని ఇంప్రెస్ చేయడానికి రాలేదు, నాకు జాబ్ వచ్చింది, నేను వెళ్ళిపోతున్నాను, అయినప్పటికీ నేనే ముందొచ్చాను, మీరే నా ముందొచ్చి కూర్చున్నారు, ఇప్ప ఇక్కడికి మాత్రం నేను కావాలి రా కావాలని రాలేను అంటే అవినాష్ నవ్వుతాడు. అయిపోయిందా, విను భూమి, ఇప్పుడు నేను చెప్తాను, నువ్వు రాలేదు కరెక్టే, ఇప్పుడు నేనే నిన్ను ఇంప్రెస్ చేయడానికి వచ్చాను, నిన్ను పెళ్లి చేసుకుంటాను భూమి, సారీ అని చెప్తాడు. అంటే అప్పుడు భూమి ఏమంటుందంటే, మీరు జోక్ చేస్తున్నారా అంటే, లేదు భూమి నిజంగా నిజం అని చెప్పేసి చేతులు పట్టుకొని సారీ చెప్తాడు. ఇంకా భూమి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇద్దరు కలిసి బామ్మ దగ్గరికి వెళ్ళి ఆశీర్వాదం తీసుకుంటారు. ఇంకా అందరూ కలిసి ఇంటికి వెళ్తారు. పెళ్లి పనులు ప్రారంభమవుతాయి. ఇంకా భూమి తండ్రి ఇంకా తన సవతి తల్లి కూడా పెళ్ళికి వస్తారు కాబట్టి తన సవతి తల్లి పెళ్ళి మొత్తం పెళ్ళి చూసి ఇలా అనుకుంటుంది, ఈ ఇల్లు చూస్తేనేమో అంతంత మాత్రంగా ఉంది, ఈ పెళ్ళి ఏంటి గొప్ప వాళ్ళ పెళ్ళిలాగా ఉంది, ఈ డెకరేషన్ ఏంటి, ఈ హాల్ ఏంటి, ఈ అతిథి మర్యాదలు ఏంటి, అంత నమ్మలేకుండా ఉన్నాను అనుకుంటుంది. అనుకొని మళ్ళీ వెంటనే వాళ్ళ హస్బెండ్కి అంటే భూమి తండ్రికి ఏదో చెప్పబోతుంది. హా, అబ్బాయి చాలా గొప్పవాడు, భూమి నాకు అన్నీ చెప్పేసింది ముందే, ఇదంతా నీ వల్లే, నువ్వు గనక ఆ సంబంధాలు క్యాన్సిల్ చేయకపోయి ఉంటే ఇలా జరుగుండేది కా కాదు. చాలా thanks, నా భూమి తల్లికి ఎలాంటి సంబంధం కావాలనుకున్నానో అలాంటి సంబంధమే దొరికింది అని తండ్రి చాలా సంతోషిస్తాడు. ఇంకా తన మాటలు ఏం నడవవని తెలిసి జరుగుతున్న పెళ్ళిని నోరు తెరిచి చూస్తుంది. ఇంకా తను ఫూల్ అయిపోయానని తనకి తెలుస్తుంది. కథ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.